mana telugu samskruthi ఛానల్కి స్వాగతం. బాలలు, ఈరోజు మనం 8వ తరగతిలోని మొదటిది ఆంధ్ర వైభవం అనే పాఠాన్ని నేర్చుకుందాం. ఇక్కడ చదవండి, ఆలోచించి చెప్పండి అనే శీర్షికలో ఒక పద్యం ఇచ్చారు కదా, అది చూద్దాం ఇప్పుడు. ఈ పద్యాన్ని ఎవరు రచించారు? జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు రచించారు. మరి ఇక్కడ కరుణశ్రీ అనుందేమిటి? కరుణశ్రీ అనేది ఆయన కలం పేరు. పద్యం చూద్దామా? తెలుగుదనము వంటి తీయదనము లేదు, తెనుగు కవుల వంటి ఘనులు లేరు, తెనుగు తల్లి సాధుజన కల్పవల్లిరా, లలిత సుగుణజాల తెలుగు బాల. ఈ పద్యం తెలుగు బాల శతకంలోనిది అని చెప్పుకున్నాం కదా. చివరి వరుస ఉంది కదా, లలిత సుగుణజాల తెలుగు బాల అనేది ఆ పద్యానికి మకుటం. ఆ శతకంలో ఉన్నటువంటి ప్రతి పద్యానికి కూడా ఇలాగే ఉంటుంది. దాన్నే మకుటం అని అంటారు. మకుటం అంటే కిరీటం. కిరీటం పెడితే మనిషికి ఎంత అందం కలుగుతుందో పద్యం కూడా అంతే వినసొంపుగా ఉంటుంది అని ఈ మకుటం పెట్టడం జరుగుతుందన్నమాట. ఈ పద్యం యొక్క భావం ఏమిటంటే, లలిత సుగుణజాల తెలుగు బాల, సుకుమారమైనటువంటి మంచి గుణాలు కలిగిన ఓ తెలుగు బాల, ఓ తెలుగు బిడ్డ, తెలుగుదనము వంటి తీయదనము లేదు. తెలుగు భాష తెలుగుదనం వంటి తీయదనం ఇంకొకటి లేదు. అంటే మధురమైన భాష mana telugu భాష. తెనుగు కవుల వంటి ఘనులు లేరు. తెలుగు కవుల వంటి గొప్పవారు, ఘనులు అంటే గొప్పవారు ఇంకొకరు లేరు. తెనుగు తల్లి సాధుజన కల్పవల్లిరా. కల్పవల్లి అంటే ఇది ఒక పవిత్రమైనటువంటి చెట్టు, కోరుకున్న కోరికల్ని తీర్చేటటువంటి చెట్టు అన్నమాట. తెలుగు తల్లి ఎలాంటిదిట? సాధుజన కల్పవల్లి. సాధుజనులు మంచివారు ఏ కోరికనైతే కోరుకుంటారో దాన్ని తీర్చేటటువంటి కల్పవల్లి లాంటిది మన తెలుగు తల్లి అని అర్థం. పద్యం కింద 3 ప్రశ్నలు ఇచ్చారు కదా, ఇప్పుడు వాటి జవాబులను తెలుసుకుందామా? మొదటి ప్రశ్న, పై పద్యం దేని గురించి చెబుతోంది? దేని గురించి చెప్తోంది? తెలుగు భాష యొక్క గొప్పతనాన్ని గురించి చెప్తోంది. రెండో ప్రశ్న, సాధుజన కల్పవల్లి ఎవరు? సాధుజన కల్పవల్లి మన తెలుగు తల్లి. కవి తెలుగుదనాన్ని దేనితో పోల్చాడు? కవి తెలుగుదనాన్ని తీయదనంతో పోల్చాడు.
ఇప్పుడు ఉద్దేశం చూద్దాం. ఆంధ్ర సంస్కృతిని, సంప్రదాయాలను, ఆంధ్ర ప్రాంతాన్ని ఏలిన పాలకుల కీర్తిని, ఆంధ్ర కవుల ఘనతను అర్థం చేసుకుని అభినందించేలా చేయటమే ఈ పాఠం యొక్క ఉద్దేశం. ఆంధ్రుల యొక్క సంస్కృతిని, సంప్రదాయాలను అంటే మన యొక్క అలవాట్లను, మనం పాటించేటటువంటి ఆచారాలనే సంస్కృతి సంప్రదాయాలని అంటారు. అలాగే మన ఆంధ్ర ప్రాంతాన్ని ఏలినటువంటి పాలకుల కీర్తిని, ఏలటం అంటే ఏంటి అర్థం? పరిపాలించటం అని అర్థం. మన ఆంధ్ర ప్రాంతాన్ని ఎవరైతే పరిపాలకులు పాలించారో వారి యొక్క కీర్తిని, ఆంధ్ర కవుల యొక్క ఘనతను, ఘనత అంటే గొప్పతనాన్ని అందరికీ తెలిసేలాగా చేసి వారిని అభినందించేలా, మెచ్చుకునేలా, ప్రశంసించేలాగా చేయటమే ఈ పాఠం యొక్క ఉద్దేశం. ఇప్పుడు కవి పరిచయం చూద్దాం. కవి పేరు శ్రీ కొండేపూడి లక్ష్మీనారాయణ గారు. ఈయన 1918 నుంచి 1986 సంవత్సరం వరకు జీవించి ఉన్నారు. ఆధునిక కవులలో పేరొందినటువంటి అంటే ప్రసిద్ధి చెందినటువంటి శ్రీ కొండేపూడి లక్ష్మీనారాయణ గారు పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి బొండాడ గ్రామంలో జన్మించారు. వీరు స్మృతులు, గేయాలు, పాడరా ఓ తెలుగువాడ అనే గేయ సంపుటాలను రచించారు. ప్రస్తుతం మనం చెప్పుకోబోయే పాఠ్యభాగం పాడరా ఓ తెలుగువాడ అనే గేయ సంపుటిలో నుండి స్వీకరించబడింది. ఈ పాఠం గేయ ప్రక్రియకు చెందినది. గానం ప్రధానం కాబట్టి గేయానికి ఏ భాషా సాహిత్యంలోనైనా సరే గొప్ప స్థానం ఉంటుంది. ఇప్పుడు ఒక విషయాన్ని పాఠంలాగా కాకుండా పాట రూపంలో, గేయ రూపంలో చెబితే అది మనసుకి హత్తుకునేలాగా ఉంటుందన్నమాట. గేయం మాత్రా ఛందస్సుతో లయబద్ధంగా ఉండి పాడటానికి వీలుగా ఉంటుంది. ఇందులో శబ్ద సౌందర్యం అనేది ఉట్టిపడుతుంది. ఆ పదాల పొందిక మనకి చెవులకి వీణులు విందుగా ఉంటుంది. ఇప్పుడు ఆంధ్ర వైభవం గేయాన్ని పాడుకుందామా? పాడరా ఓ తెలుగువాడా, పాడరా ఓ కలిమిరేడా, పాడరా ఓ తెలుగువాడా, పాడరా ఓ కలిమిరేడా, పాడరా mana telugu తేజపు భవ్య చరితల దివ్య గీతము, పాడరా ఓ తెలుగువాడ, పాడరా ఓ కలిమిరేడా.
యుగ యుగమ్ముల నుండి బంగారు గంగనిచ్చెడు గౌతమీ నది, కోహినూరును కురుల సందున ముడిచి కులికిన కృష్ణవేణి, హొయలుగా రతనాల సీమన ఓలలాడిన తుంగభద్ర, సొగసు గూర్చెను తెలుగు తల్లికి సుఖము గూర్పును తెలుగు వారికి. పాడరా ఓ తెలుగువాడా, పాడరా ఓ కలిమిరేడా, పాడరా mana telugu తేజపు భవ్య చరితల దివ్య గీతము. పాడరా ఓ తెలుగువాడ, పాడరా ఓ కలిమిరేడా. పాడుచును mana telugu జోదుల ప్రతిభ చాటిన వీరగాథలు, ఆడుచును mana telugu జెండా పరువు నిలిపిన మేలి ఘటనలు, పాడి పంటలు పొంగి పొరలు చుదండిగా మన దేశముండగా, సాగిపోదము తెలుగు చరితను వెలుగు జాడల వేగమనమిక. పాడరా ఓ తెలుగువాడ, పాడరా ఓ కలిమిరేడా, పాడరా mana telugu తేజపు భవ్య చరితల దివ్య గీతము. పాడరా ఓ తెలుగువాడ, పాడరా ఓ కలిమిరేడా. కదన రంగమునందు మెరసిన కాకతీయుల ఖడ్గ తేజము, వదరు శత్రువు నెదిరిపోరిన వనిత రుద్రమ యుద్ధ పటిమ, కొదమ సింగము పగిది నురికిన బాలచంద్రుని బాహుదర్పము, పొంగజేయదమేని రక్తము పొంగజేయద నీదు హృదయము. పాడరా ఓ తెలుగువాడ, పాడరా ఓ కలిమిరేడ, పాడరా mana telugu తేజపు భవ్య చరితల దివ్య గీతము. పాడరా ఓ తెలుగువాడ, పాడరా ఓ కలిమిరేడా. తెలుగు పలుకులు తేనెలొలికెను తిక్కనార్యుని కవితలోన, రాలు కరిగే త్యాగరాయని రాగసుధలో మునిగె తెనుగు, సొంపు గూర్చెను తెలుగు తల్లికి హంపి నగరపు శిల్ప సంపద, భరతనాట్యపు భంగిమల్లో పల్లవించెను తెలుగు పరువము. పాడరా ఓ తెలుగువాడ, పాడరా ఓ కలిమిరేడ, పాడరా mana telugu తేజపు భవ్య చరితల దివ్య గీతము. పాడరా ఓ తెలుగువాడ, పాడరా ఓ కలిమిరేడా.
తెలుగు జాతికి నూతన సంస్కృతి తీర్చిదిద్దిన కందుకూరి, తెలుగు భాషను ప్రజల భాషగా చేయపోరిన గిడుగు పిడుగు, దేశమంటే మనుజులేనని చాటి చెప్పిన పారాయడు, తెలుగు తల్లి నోము పంటగ తేజరిల్లిన దివ్య తారలు. పాడరా ఓ తెలుగువాడ, పాడరా ఓ కలిమిరేడ, పాడరా mana telugu తేజపు భవ్య చరితల దివ్య గీతము. పాడరా ఓ తెలుగువాడ, పాడరా ఓ కలిమిరేడా. కలవు గనులు నదులు జలములు పసిడి పంటలు వెల్లి విరియు సిరియు సంపద వెల్లి విరసెడి స్వర్గతుల్యము చేసి కుందము. 6 కోటుల తెలుగు బిడ్డల ముక్త కంఠములొక్క పెట్టున జయము జయమని తెలుగు తల్లికి విజయ గీతి కలాలపించగా. పాడరా ఓ తెలుగువాడ, పాడరా ఓ కలిమిరేడ, పాడరా mana telugu తేజపు భవ్య చరితల దివ్య గీతము. పాడరా ఓ తెలుగువాడ, పాడరా ఓ కలిమిరేడ, పాడరా ఓ తెలుగువాడ, పాడరా ఓ కలిమిరేడా. గేయం బాగుంది కదా? చూడండి, ఇప్పుడు దీనికి భావాన్ని తెలుసుకుందాం. పాడరా ఓ తెలుగువాడ, పాడరా ఓ కలిమిరేడ, పాడరా mana telugu తేజపు భవ్య చరితల దివ్యగీతము. అంటే ఓ తెలుగువాడా, ఓ స్నేహితుడా, మన రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్ యొక్క ఘనతను గురించి, గొప్పతనం గురించి పాట పాడరా అని పల్లవిలో ఉన్నటువంటి రెండు వరుసలకి అర్థం. ఇప్పుడు ఈ పాటలో 6 చరణాలు ఉన్నాయి కదా, ఒక్కొక్క చరణం యొక్క భావాన్ని చూద్దాం. మొదటి చరణం చూడండి. యుగయుగముల నుండి బంగారు గంగనిచ్చెడు గౌతమీ నది. గౌతమీ నది అంటే గోదావరి నది. అది ఏం చేస్తుందట గోదావరి నది? యుగయుగముల నుండి, తరతరాల నుంచి కూడా తన యొక్క పవిత్ర జలాలని ఈ భూమి మీద ప్రవహింపచేస్తూ మనందరికీ కూడా అన్ని అవసరాలు తీరుస్తోంది. కోహినూరును కురుల సందున ముడిచి కులికిన కృష్ణవేణి. కృష్ణవేణి అంటే కృష్ణానది. కృష్ణానది ఏం చేస్తోందట? కోహినూరు వజ్రాన్ని తన కురులకు అలంకరించుకుని మురిసిపోతోందట. కోహినూరు అనేది మన భారతదేశంలో కొల్లూరు అనే గ్రామంలో దొరికినటువంటి ఒక అపురూపమైనటువంటి వజ్రం. మన దేశాన్ని పరిపాలించినటువంటి విదేశీ పాలకులు ఎంతోమంది దాన్ని స్వాధీనం చేసుకున్నారు. చివరికి బ్రిటిష్ వాళ్ళు ఆ వజ్రాన్ని, కోహినూరు వజ్రాన్ని వాళ్లతో పాటు వాళ్ళ దేశానికి తీసుకెళ్ళిపోయారు. తీసుకెళ్ళిపోయి వాళ్ళ రాణులకు పెట్టేటటువంటి కిరీటంలో ఆ వజ్రాన్ని పొదిగారనమాట. ఇప్పటికీ కూడా అది లండన్ మ్యూజియంలోనే ఉంది. మన భారతదేశం ఎన్నోసార్లు మా వజ్రాన్ని మాకు తిరిగి ఇచ్చేసేయండి, అది మాది అని చెప్పినా సరే వాళ్ళు ఏ మాత్రం కూడా పట్టించుకోవటం లేదు. ఇది మన భారతదేశం యొక్క దుస్థితి. మనది మనం తీసుకోవటానికి కూడా ఎదుటివారి దయాదాక్షిణ్యాల మీద ఆధారపడి బ్రతుకుతున్నాం అన్నమాట. ఆ బ్రిటిష్ వాళ్ళు మన దేశంలో వదిలిపెట్టిపోయినటువంటి దరిద్రాలు ఇంకా చాలా ఉన్నాయి. కానీ మన దేశానికి సంబంధించినటువంటి అతి విలువైన కోహినూరు వజ్రాన్ని మాత్రం వాళ్ళు ఎత్తుకుపోయారు. హొయలుగా రతనాల సీమన ఓలలాడిన తుంగభద్ర. తుంగభద్ర నది తన ప్రవాహం యొక్క శోభ చేత రాయలసీమను రత్నాల సీమగా మార్చింది అని చెబుతున్నారు. సొగసు గూర్చెను తెలుగు తల్లికి, సుఖము గూర్పును తెలుగువారికి. ఇవన్నీ కూడా గోదావరి నది, కృష్ణా నది, తుంగభద్ర నది ఇవన్నీ కూడా తెలుగు తల్లికి అందాన్ని, తెలుగువారికి సుఖాన్ని తెచ్చాయి అని చెప్తున్నారు. రెండవ చరణం చూడండి. పాడుచును మన తెలుగు జోధుల ప్రతిభ చాటిన వీరగాథలు. జోధులు అంటే యోధులు లేదా వీరులు అని అర్థం అన్నమాట. మన తెలుగు యోధులు లేదా వీరుల యొక్క ప్రతిభను చాటి చెప్పేటటువంటి వాళ్ళ యొక్క వీరగాథలను పాడుకుంటూ మనం సాగిపోదాం. ఆడుచును మన తెలుగు జెండా పరువు నిలిపిన మేలి ఘటనలు. ఘటనలు అంటే ఏమిటి? సంఘటనలు. తెలుగు జెండా యొక్క గౌరవాన్ని నిలిపిన గొప్ప గొప్ప సంఘటనలను ప్రదర్శించుకుంటూ మనం సాగుదాం. పాడి పంటలు పొంగి పొరలుచు దండిగా మన దేశముండగా. మన దేశం నిండా పాడి పంటలకి ఎలాంటి కొదవు లేదు, సమృద్ధిగా ఉన్నాయన్నమాట. ఆ పాడి పంటలు పొంగి పొరలుతూ ఉండగా సాగిపోదము తెలుగు చరితను వెలుగుజాడల వేగ మనమిక. మన యొక్క తెలుగు చరిత్రను గానం చేసుకుంటూ వెలుగుజాడల్లో మనం ముందుకి సాగిపోదాం. తెలుగు వీరుల యొక్క ప్రతిభను చాటి చెప్పే వీరగాథలను పాడుకుంటూ తెలుగు జెండా యొక్క గౌరవాన్ని నిలిపే గొప్ప సంఘటనలని ప్రదర్శించుకుంటూ మన దేశం నిండా పాడి పంటలు పొంగి పొరులుతూ సమృద్ధిగా ఉండగా మన దేశ చరిత్రను, తెలుగు చరిత్రను గానం చేసుకుంటూ ముందుకు సాగిపోదాం అని కవి చెబుతున్నారు. మూడవ చరణం చూడండి.
కథన రంగమునందు మెరసిన కాకతీయుల ఖడ్గతేజము. కాకతీయులు అనే వంశం వారు మన తెలుగు రాజ్యాన్ని పరిపాలించారనమాట, అంటే ఆంధ్రప్రదేశ్ని. కథన రంగము అంటే యుద్ధము అని అర్థం. యుద్ధ రంగంలో కాకతీయులు తమ కత్తుల కాంతులతో వీరత్వాన్ని పొంగింపచేశారు. వాళ్ళ యొక్క ఖడ్గ తేజము అంత గొప్పది అని చెప్తున్నారు. వదరు శత్రువు నెదిరిపోరిన వనిత రుద్రమ యుద్ధపటిమ. యుద్ధపటిమ అంటే ఏమిటి? యుద్ధంలో చూపించినటువంటి నైపుణ్యం. ఎవరు చూపించారు? రాణి రుద్రమదేవి. కొదమసింగము పగిది నురికిన బాలచంద్రుని బాహుదర్పము.
బాలచంద్రుడు అంటే పల్నాటి పౌరుషానికి గుర్తుగా
ఇతన్ని చెప్తారనమాట. కొదమసింగంలా అంటే సింహం పిల్లలాగా యుద్ధరంగంలో విజృంభించాడట బాలచంద్రుడు. ఇవన్నీ కూడా నీ రక్తాన్ని పొంగేలా చేయవా? అంటే కాకతీయుల ఖడ్గతేజము, రాణి రుద్రమదేవి చూపించినటువంటి యుద్ధ నైపుణ్యము, అలాగే బాలచంద్రుడు సింహం పిల్లలాగా యుద్ధంలో విజృంభించినటువంటి అతని యొక్క భుజబల పరాక్రమము తలుచుకుంటుంటే నీ రక్తం పొంగిపోవట్లేదా? ఈ సంఘటనలన్నీ నీ హృదయాన్ని ఉప్పొంగేలాగా చేయటం లేదా అని కవి అడుగుతున్నారు. తరువాత నాలుగో చరణం చూడండి. తెలుగు పలుకులు తేనెలొలికెను తిక్కనార్యుని కవితలోన. తిక్కనార్యుడు అంటే కవిత్రయంలో నన్నయ, తిక్కన, ఎర్రన అని ముగ్గురు కవులు ఉంటారు కదా, వాళ్ళలో రెండవ కవి తిక్కన. ఆయన్నే తిక్కనార్యుడు, తిక్కనామాత్యుడు అని కూడా అంటారనమాట. ఆ తిక్కన కవిత్వంలో తెలుగుదనం తేనెలొలికిందిట. అంటే ఆయన కవిత్వం తేనెలాగా మధురంగా తీయగా ఉంది అని అర్థం. రాలు కరిగే త్యాగరాయని రాగసుధలో మునిగే తెనుగు. త్యాగయ్య కృతులలో త్యాగరాజస్వామి చాలా పాటలు రాశారు, కీర్తనలు. వాటిల్లో రాళ్లను కరిగించగల సంగీతం ఉంది. అది మన తెలుగు భాషలో రాసినటువంటి సంకీర్తనలు. అంటే అంత మృదుమధురంగా అమృతమయంగా ఉంటుందన్నమాట మన తెలుగు. సొంపు గూర్చెను తెలుగు తల్లికి హంపి నగరపు శిల్ప సంపద. మన తెలుగు తల్లికి సొగసుని, అందాన్ని చేకూర్చిందిట. ఏమిటది? హంపీలో ఉన్నటువంటి మన శిల్ప సంపద తెలుగు తల్లికి అందాన్ని, సొగసుని చేకూర్చిందిట. భరతనాట్యపు భంగిమల్లో పల్లవించెను తెలుగు పరువము. భరతనాట్యం తమిళనాడు యొక్క నాట్య రీతి ఇది. ఇది తెలుగు పరువం భరతనాట్యపు ముద్రలలో ఇనుమడించింది, అంటే చిగురించింది అని అర్థం. భరతనాట్యపు పద్ధతుల్లో తెలుగు తల్లి యొక్క యవ్వనము చిగురించింది అని కవి చెబుతున్నారు.
తిక్కన కవిత్వంలో తెలుగుదనం తేనెలొలికితే త్యాగయ్య కృతులలో రాళ్లను సైతం కరిగించగల సంగీతం ఉందిట. హంపీ నగరంలో ఉన్న శిల్ప సంపదేమో మన తెలుగు తల్లికి సొగసుని చేకూర్చిందిట. తెలుగు పరువం భరతనాట్యపు ముద్రలలో ఇనుమడించింది లేదా పల్లవించిందట. తర్వాత ఐదవ చరణం చూడండి. తెలుగు జాతికి నూతన సంస్కృతి తీర్చిదిద్దిన కందుకూరి. తెలుగు జాతికి, మన యొక్క తెలుగు జాతికి కొత్త నాగరికతను నేర్పినది కందుకూరి వీరేశలింగం పంతులు గారు. నూతన అంటే కొత్త, సంస్కృతి అంటే నాగరికత. కొత్త నాగరికతని, సంస్కృతిని నేర్పింది ఎవరు మనకి? కందుకూరి వీరేశలింగం పంతులు గారు. తెలుగు భాషను ప్రజల భాషగా చేయపోరిన గిడుగు పిడుగు. గిడుగు పిడుగు అంటే గిడుగు రామ్మూర్తి పంతులు గారు. ఏం చేశారు ఈయన? తెలుగు భాషని ప్రజల భాషగా, వ్యావహారిక భాషగా అందరికీ అర్థమయ్యే రీతిలో ఉండాలి అని చెప్పి ఉద్యమం చేశాడు ఆయన. ఆయన్ని గిడుగు పిడుగు అని అంటారనమాట. గ్రాంధిక భాషలో ఉంటే అన్నీ అందరికీ అర్థం కావు అనే ఉద్దేశంతో గిడుగు రామ్మూర్తి పంతులు గారు ఏం చేశారంటే ప్రతిదీ కూడా ప్రజల భాషలాగా ప్రజలకు సులభంగా అర్థమయ్యే రీతిలో ఉండే వాడుక భాషలో, వ్యావహారిక భాషలో ఉండాలి అనే దాన్ని ఒక ఉద్యమంలాగా చేసి సాధించినటువంటి ఘనుడు గిడుగు రామ్మూర్తి పంతులు గారు. దేశమంటే మనుజులేనని చాటి చెప్పిన అప్పారాయుడు. ఇక్కడ అప్పారాయుడు అంటే ఎవరు? గురజాడ అప్పారావు గారు. ఏం చేశారు ఆయన? దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్ అనే గేయాన్ని రాశారు కదా ఆయన. దాంట్లో ఆయన ఏం చెప్పారు? దేశమంటే మట్టి కాదు, దాంట్లో ఉన్న మనుషుల్నే దేశము అని అంటారు అని అందరికీ చాటి చెప్పినటువంటి తెలుగు తల్లి ముద్దు బిడ్డలు వీళ్ళందరూ కూడా. తెలుగు తల్లి నోము పంటగా తేజరిల్లిన దివ్యతారలు. ఇప్పుడు చెప్పుకున్నాం కదా, తెలుగు తల్లి యొక్క ముద్దు బిడ్డలు వీళ్ళందరూ. ఏం చేశారు వీళ్ళందరూ? తెలుగు జాతికి వెలుగుబాటలు తీర్చిదిద్దినటువంటి కందుకూరి గురించి, ప్రజల భాష కోసం ఊపిరిలూదినటువంటి గిడుగు వెంకటరామమూర్తి పంతులు గారి గురించి, దేశమంటే మట్టి కాదు, దేశమంటే మనుషులే అని చాటి చెప్పినటువంటి గురజాడ అప్పారావు గారి లాంటి వారి కృషిని, వారు చేసినటువంటి ప్రయత్నాలని, అలాంటి తెలుగు తల్లి ముద్దు బిడ్డల గురించి మనం కొనియాడదాం అని కవి చెబుతున్నారు. ఆరవ చరణం చూడండి. కలవు గనులు నదులు జలములు పసిడి పంటలు వెల్లివిరియు. మన రాష్ట్రంలో ఏమేమి ఉన్నాయిట?
గనులు, నదులు, నీళ్లు, పసిడి పంటలు, సిరి సంపదలు, సహజ వనరులతో మన రాష్ట్రం తొలతూగుతోంది, అలరారుతోంది, శోభిస్తోంది. వెల్లి విరిసిడి స్వర్గతుల్యము చేసుకుందము. అలాంటి సహజ వనరులతో అలరారేటటువంటి మన రాష్ట్రాన్ని మనం స్వర్గంతో సమానంగా మార్చుకుందాం. 6 కోటుల తెలుగు బిడ్డల ముక్తకంఠము లొక్కపెట్టున. 6 కోట్ల ఆంధ్రులందరూ కలిసి ఒకేసారి ఒకే గొంతుతోటి జయము జయమని తెలుగు తల్లికి విజయ గీతిక లాలపించగా. విజయ గీతికలు అంటే తెలుగు తల్లి యొక్క విజయాలను చాటి చెప్పే పాటలనే విజయ గీతికలు అని అంటాం. తెలుగు తల్లికి జయం జయం అంటూ పాట పాడదాం అని కవి మనకి చెబుతున్నారు. మన ఆంధ్ర రాష్ట్రం గనులతో, నదులతో, నీళ్లతో, పసిడి పంటలతో, సిరి సంపదలతో, సహజ వనరులతో అలరారుతోంది కదా. అలాంటి మన రాష్ట్రాన్ని స్వర్గంతో సమానంగా మార్చుకుందాం. 6 కోట్ల ప్రజలందరూ కలిసి ఆంధ్ర రాష్ట్రం యొక్క గొప్పతనాన్ని కలిసికట్టుగా తెలుగు తల్లికి జయము జయమని విజయ గీతాన్ని పాడుకుందాం అని భావం. గేయం బాగుంది కదా. ఇప్పుడు ఆ గేయానికి భావాలు 3వ పేజీలో తెలుగు వాచకంలో ఇచ్చాడు, ఒకసారి చూడండి. ఓ తెలుగువాడా, ఓ స్నేహితుడా, ఆంధ్రప్రదేశ్ ఘనత గురించి పాట పాడరా. గౌతమీ నది అంటే గోదావరి నది తరతరాల నుండి పవిత్ర జలాలతో ప్రవహిస్తోంది. కృష్ణానది అందంగా కోహినూరు వజ్రాన్ని తన కురులలో నిలుపుకుంది. తుంగభద్రా నది తన ప్రవాహ శోభచే రాయలసీమను రత్నాల సీమగా మార్చింది. ఇవన్నీ తెలుగు తల్లికి అందాన్ని తెచ్చాయి, తెలుగువారికి సుఖాన్నిచ్చాయి. తెలుగు యోధుల ప్రతిభను చెప్పే వీరగాథలను పాడుకుంటూ సాగిపోదాం. తెలుగు జెండా గౌరవం నిలిపిన గొప్ప సంఘటనలను ప్రదర్శించుకుంటూ కొనసాగుదాం. మన దేశం నిండా పాడి పంటలు పొంగి పొరలుతూ ఉండగా తెలుగు చరిత్రను గానం చేస్తూ ముందుకు సాగిపోదాం. కాకతీయుల కత్తుల కాంతులు యుద్ధంలో మెరిసిన తీరు నీ రక్తాన్ని పొంగేలా చేయదా? రాణి రుద్రమదేవి యుద్ధ నైపుణ్యం, ఆమె తన శత్రువుల పొగరు అణచడం వంటివి రక్తాన్ని పొంగేలా చేయవా? కొదమ సింహంలా విజృంభించిన
బాలచంద్రుని భుజగర్వం
నీ రక్తాన్ని పొంగేలా చేయదా? ఈ సంఘటనలు నీ హృదయాన్ని ఉప్పొంగేలా చేయలేదా?
తిక్కన కవిత్వంలో తెలుగుదనము తేనెలొలికింది. తెలుగులో త్యాగయ్య కృతులలో రాళ్లు కరిగించగల సంగీతం ఉంది. హంపీలో ఉన్న శిల్ప సంపద తెలుగు తల్లికి సొగసును కూర్చింది. తెలుగు పరువం భరతనాట్యపు ముద్రలలో ఇనుమడించింది. తెలుగు జాతికి వెలుగుబాటలు తీర్చిదిద్దిన కందుకూరి గురించి పాడుకుందాం. ప్రజల భాష కొరకు ఊపిరిలూదిన గిడుగు వెంకట రామమూర్తి గురించి గానం చేద్దాం. దేశమంటే మట్టి కాదు, దేశమంటే మనుషులేనని చాటి చెప్పిన గురజాడ వంటి తెలుగు తల్లి ముద్దు బిడ్డల గురించి కొనియాడదాం. ఆంధ్ర రాష్ట్రం గనులతో, నదులతో, నీళ్లతో, పసిడి పంటలు, సిరి సంపదలు, సహజ వనరులతో అలరారుతోంది. దీనిని స్వర్గంతో సమానంగా మార్చుకుందాం. 6 కోట్ల ప్రజల ఆంధ్ర రాష్ట్రం గొప్పతనాన్ని కలిసికట్టుగా తెలుగు తల్లికి జయము జయమని విజయ గీతాన్ని పాడుకుందాం. ఇది ఈ గేయం యొక్క భావం. బాగుంది కదా గేయం. మన తెలుగు జాతి గురించి, తెలుగు రాష్ట్రం గురించి, దాని యొక్క గొప్పతనం గురించి, తెలుగు ముద్దు బిడ్డల గురించి, తెలుగు తేజం గురించి, తెలుగు వీరుల గురించి, ఒక్కటేమిటి అన్నింటి గురించి చాలా చక్కగా వివరించారు. ఈ గేయాన్ని పాఠశాలలో మాతృభాషా దినోత్సవం రోజున కానీ, తెలుగు భాషా దినోత్సవం రోజున కానీ ప్రదర్శిస్తే చాలా బాగుంటుంది. మీకు అవకాశం ఉంటే తప్పకుండా చేయండి. పాఠం విన్నారు కదా. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం చూస్తూనే ఉండండి మన తెలుగు సంస్కృతి ఛానల్. జై హింద్, జై భారత్.